నా మనవడు భోగి మంటలు వేస్తున్నాడండి. హలో నమస్తే అండి, welcome back to our channel. మీ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. నా మనవడు ఇంకా అంటిస్తున్నాడండి, ఇంకా అంటుకోవాలి బాగా. ఇక్కడ మా ఆయన నా మనవడు భోగి మంటలు వేస్తున్నారు, మండుకుంటా ఉంది. నేను ఇక్కడ నేను ఇక్కడ ముగ్గేసి పసుపు కుంకుమ పెడుతున్నానండి. మీరు కూడా ఇలానే చేస్తున్నారా? మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్పండి. భోగి ఎందుకు జరుపుకుంటామంటే దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణ పుణ్యకాలము మొదలవుతుంది. జరిగిపోయిన సంవత్సరంలో మనం ఏవైతే చేదు అనుభవాలు, కష్టాలు, బాధలు అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ మనము భోగిలో వేసేసి భోగి మంటలు వేసినామని అర్థమండి. ఈ సంవత్సరము అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ జ్ఞాపకాలన్నీ వదిలేస్తూ కొత్త ఆశలతో చిగురుచ్చేటట్లు ఉండాలండి జీవితము.
ఏం సార్ ఇంకా పండుకుంటారా? అంత నాజుకు అయిపోతే ఎట్లా? స్వీట్ తింటా అంటే జలుబు చేస్తే ఎట్లా?
ఆ స్టిక్ వద్దు యశ్విక్.
ఇది పితికిపప్పు అండి. మా సైడు అనపకాయలు ఒలిసి నానబెట్టి ఇత్తనాలు ఇట్లా పప్పు తీస్తారు. ఇది చాలా ఫేమస్ ఇక్కడ రాయలసీమ రాయలసీమ సైడు. ఈ కూర పితికిపప్పు కూర చేసుకొని దోశ కానీ పూరి కానీ అలసంద వడ కానీ దీంట్లోకి చాలా బాగుంటాయండి. చాలా మటుకు ఇది ఈ రాయలసీమలో ఎక్కువ ఇదే చేస్తారు. పితికిపప్పు కూర భోగి రోజు పితికిపప్పు కూర దోశ అండి భోగికి ఇక్కడ. అందుకే ఈరోజు నేను పితికిపప్పు కూర చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఒత్తి పెట్టుకున్నాం రాత్రి చేసి ఇప్పుడు కూర చేసి చూపిస్తాను. ఈ పప్పునంతా నీళ్ళు పోసుకుందాము. ఇట్లా కడిగేసుకోవాలి పప్పు. దీనికి కావాల్సిన మసాలాలు చూపిస్తున్నాను చూడండి. కొబ్బరి, జీడిపప్పు, చెక్క, కొద్దిగా లవంగాలు, ఎల్లిపాయి, అల్లము, ఉల్లిపాయ ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. అన్నీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము.
మెత్తగా మిక్సీ పట్టేసినానండి పేస్ట్. టమోటా వేసి, టమోటా కూడా ఇందులోనే వేసి పట్టేసినాను. కూరకు పోపు వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాము. ఆవాలు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాము, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందామండి. మసాలా కూడా ఇందులోనే వేసేద్దాము. పచ్చి వాసన పోయేదాకా మసాలాను వేగనిద్దామండి. మసాలా అంతా పచ్చి వాసన పోవాలి. పసుపు వేసుకుందామండి, హాఫ్ స్పూన్ పసుపు. కారము తగినంత వేసుకుందాము. మనం ఎంత తింటామో అంత తగినంత చూసుకొని వేసుకోవాలండి. నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. ధనియాల పొడి వేసుకుందాము, రెండు స్పూన్లు వేస్తున్నాను, ఇంకొద్దిగా వేసుకుందాము.
డస్ట్బిన్ బయట.
పప్పు అంతా కడిగి పెట్టుకున్నానండి, అంతా ఇందులోకి వేసుకున్నాను. పప్పు అంతా ఇట్లా కడుక్కొని మనము నీళ్ళు లేకుండా తీసేసుకోవాలి. మసాలా అంతా వేగింది, ఇందులోకి పప్పు వేసేసుకుందాము. అంతా ఇట్లా కలుపుకుందాము బాగా. కలిపి పెట్టుకొని కొద్దిసేపు అట్లనే ఉండిద్దామండి. ఉప్పు వేసుకుందాము తగినంత. మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాం. మిక్సీ జార్ మసాలా పట్టుకుని నీళ్ళు ఉన్నాయి, మిక్సీ జార్లో కడిగేసి ఇందులో పోసుకుందామండి. పప్పు బాగా పప్పు ఉడకాలి కాబట్టి నీళ్ళు వేసుకుందాము. ఇంకా కొన్ని ఉడికిపోయిందని చూద్దామండి. ఉడికిపోయింది. పప్పు మెత్తగా అయిపోయింది. ఇట్లా అయిపోవాలి, గట్టిగా అయిపోయింది. మరీ పలచగా ఉంటే కూర బాగుండదు, ఇట్లా గట్టిగా ఉండాలి. దించేసుకుందాము. కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొత్తిమీర వేసేస్తున్నాను.
మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. భోగి పండగ కదండి, మధ్యాహ్నము లంచ్లోకి పులగము పచ్చడి పచ్చి పులుసు అండి. బియ్యం కొలుసుకుంటున్నాను. రెండు రెండు బియ్యం అయితే ఒకటి పెసరపప్పు వేసుకోవాలి. నేను రెండు బియ్యము ఇంకా రెండు వేస్తాను. పులగంలోకి పెసరపప్పు వేయించుకుందామండి. మూడు గ్లాసులు బియ్యం వేసినాను. రెండు గ్లా రెండు కప్పులు పెసరపప్పు వేస్తున్నాను. వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందని వేస్తున్నాను. పచ్చి పులుసు కండి చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా అయితే చాలు. పచ్చి పులుసు వేసి చేసుకుందాము. పులగము పచ్చి పులుసు గుడ్డల పచ్చడి ఇది నాననిద్దాము కొద్దిసేపు. పెసరపప్పు వేగింది కదా బాగా, మంచి కమ్మని వాసన వస్తుంది. బియ్యంలోకి వేసుకొని కడిగి పెట్టేద్దాము. పులగానికి తిరగమాత వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ లవంగాలు వేసుకుందాము. ఓ పది లవంగాలు వేసుకుందాము. వేసుకుందాము వేసుకుందాము. ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకున్నాము. కొంచెం మగ్గింది. ఇందులోనే టమోటా కూడా వేసేసుకున్నాము. ఉప్పు వేసేద్దామండి. ఉప్పు వేస్తే టమోటా బాగా మెత్తగా అవుతుంది. ఉప్పు కూడా వేసేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నామండి. వేసేసుకుందామండి. మూడు గ్లాసులు బియ్యము, రెండు గ్లాసు రెండు కప్పులు పెసరపప్పు కాబట్టి నేను తొమ్మిది వేసినాను అంటే నీళ్ళు, తొమ్మిది కప్పులు నీళ్ళు వేసినాను. ఎసురు కాగిందండి, వేసేద్దాము. బియ్యము పప్పు నానింది బాగా. పెసరపప్పు బియ్యము కలిపి నానబెట్టినాం కదా, నానింది, ఎసురు కాగింది. ఇందులో వేసేసి పెడదాము. అయిందేమో చూద్దామండి. పులగము అయ్యింది, మగ్గిందండి. కొత్తిమీర చల్లుకునేకి కొంచెం మెత్తగా అయింది. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకునే. చింతపండు నానిందండి. ఇట్లా అంత పులుసు తీసుకుందాము. తీసుకొని పచ్చి పులుసుకి పులుసు అంతా తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. పులుసు పక్కన పెట్టుకుందాము. తీసేసి పచ్చి పులుసు కాబట్టి ఉల్లిపాయలు పచ్చి వేసుకోవాలి. సన్నగా ఇట్లా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి సన్నగా. కొత్తిమీర వేసుకోవాలి సన్నగా కట్ చేసుకొని. తగినంత కారం వేసుకోవాలి, ఎక్కువ వేసుకో. ఉప్పు కూడా తగినంత వేసుకుందాము. కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. ఈ విధంగా అంతా కలిపేసుకుందాము. కొన్ని పుట్నాల పప్పులు వేసుకుందామండి. పుట్నాల పప్పులు మిక్సీకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పచ్చి పులుసులో కలుపుకుంటే బాగుంటుందండి. మెత్తగా పొడి చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. పుట్నాల పొడి బాగా ఇట్లా కలుపుకోవాలి. కొన్ని నీళ్ళు పడతాయి. బెల్లం వేసుకోవాలండి. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు, లేదా తక్కువ అంటే కొంచెం తక్కువ చేసుకొని మనం వేసుకో మన ఇష్టం అండి అది బెల్లము.
భోగి పళ్ళులకి రేగిపళ్ళు, చెరుకుగడలు, కొబ్బరిమెంట్లు, కాయిన్స్ ఇవన్నీ కలుపుకోవాలండి. పూల రెక్కలు ఇట్లా తీసుకొని మా మనవడికి భోగి పళ్ళు పోస్తున్నాను. పిల్లలకు భోగి పళ్ళు ఎందుకు పోస్తారంటే, పోయిన సంవత్సరము పిల్లలకు చిన్న చిన్న ఏమన్నా దిష్టి దోషాలు ఏమన్నా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి మనం భోగి పళ్ళు పోస్తామండి.
మొన్న కూడా ఒక కొన్నైనా కానీ
ఈ భోగి పళ్ళు కూడా ఎవరు పోయాలి ఫస్ట్ అంటే తల్లి తండ్రి ఫస్ట్ దిష్టి తీసి పోయాలి.
పైసలు వచ్చినాయి చేతిలోకి. కాయిన్స్
తర్వాత క్లాక్ వైజ్లో మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్లో మూడు సార్లు తిప్పి పోయాలండి. తల్లిదండ్రుల తర్వాత మరి ఎవరైనా అందరూ పోయొచ్చండి. నానమ్మ, తాతయ్య, బాబాయిలు, పిన్నిలు అందరూ పోయొచ్చండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది దిష్టి తీసి పోయాలండి పిల్లలకి.
నాలుగు లోపల పెట్టుకో,
ఇక్కడిది.
అట్లా కూర్చో, నువ్వు నాలుగు బయట పెట్టద్దు. ఎందుకు ఏదో తగులుతుంది. తీసుకో.
ఏం చెప్పాలా?
పోపించుకో.
Just go. Go, go.
చెప్పాలా?
తిప్పు.
మళ్ళీ ఇట్లా.
ఇక్కడ చూడు.
మా కూర్చో.
ఇంకోసారి అయినా.